హాయ్ ఫ్రెండ్స్, A P టెట్కు సంబంధించి ప్రాక్టీస్ పేపర్ పెట్టడం జరిగింది. చూడండి, చూసి బాగా ప్రాక్టీస్ చేయండి. అండ్ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Please like me. అతి ముఖ్యమైన శతపథ బ్రాహ్మణం దీనికి సంబంధించినది? యజుర్వేదం, ఋగ్వేదం, అథర్వణ వేదం, సామవేదం. సరైన సమాధానం యజర్వే యజుర్వేదం. ఫ్రెండ్స్, ఏమన్నా తప్పులు చదివితే కనుక క్షమించండి. కొన్ని పదాలు నాకు పలకడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఏమనుకోవద్దు. భారతీయ మహిళా సంఘం స్థాపించిన వారు? Raja Rammohan Roy, Swami Dayananda Saraswati, Annie Besant, M G Ranade. దీని సరైన సమాధానం అనీ బిసెంట్. అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహం? బుధగ్రహం, గురుగ్రహం, అంగారక గ్రహం, శుక్రగ్రహం. సరైన సమాధానం గురుగ్రహం. భారతదేశంలో వరి ధాన్యమును అధికంగా ఉత్పత్తి చేయు మొదటి స్థానంలోనున్న రెండు రాష్ట్రాలు? పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక. సరైన సమాధానం పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్. లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం ఉన్న నగరం? జైపూర్, లక్నో, నాగ్పూర్, వారణాసి. సరైన సమాధానం వారణాసి. పూర్ణ స్వరాజ్య దినోత్సవం జరపబడిన సంవత్సరం? పంతొమ్మిది వందల ఇరవై ఏడు, నలభై ఎనిమిది, ముప్పై, పదిహేను. సరైన సమాధానం పంతొమ్మిది వందల ముప్పై.
రాజ్యసభకు భారత రాష్ట్రపతిచే నియమించబడు వ్యక్తుల సంఖ్య పన్నెండు, రెండు, ఇరవై ఐదు, నలభై ఐదు. సరైన సమాధానం పన్నెండు వ్యక్తులు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరపు నలభై ఐదవ జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశమునకు ఆతిథ్యమిచ్చు దేశము? France, Italy, Germany, Canada. సరైన సమాధానం ఇటలీ. న్యూటన్ మొదటి గమన నియమం ఇలా కూడా పిలువబడుతుంది: ద్రవ్యవేగ నియమం, సమతాస్థితి నియమం, గురుత్వాకర్షణ నియమం, జడతత్వ నియమం. సరైన సమాధానం జడతత్వ నియమం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, వాళ్ళు ప్రిపేర్ అవుతారు. Please like me. Video టేపును కనుగొన్నవారు? Antonio Meucci, Bell Labs, Charles Ginsburg, Spengler. సరైన సమాధానం చార్లెస్ గిన్స్బర్గ్. న్యూట్రాన్లను కలిగి ఉండని ఏకైక మూలకం? Hydrogen, helium, boron, lithium. సరైన సమాధానం హైడ్రోజన్. జన్యుశాస్త్ర పితామహుడు? Gregor John Mendel, W Bateson, M Lamont, Watson. సరైన సమాధానం గ్రేటర్ గ్రెగర్ జాన్ మెండల్.
డబ్ల్యూఎల్ఏఎన్ విస్తరణ రూపం? Women Literacy Agency Network, Work of Land Less Agrarian Agrarian Network, Wireless Local Area Network, World Law Agency. సరైన సమాధానం వైర్లెస్ లోకల్ ఏరియా నెట్వర్క్. ప్రస్తుత భారత కేంద్ర క్యాబినెట్ క్యాబినెట్ నందలి బౌలి టెక్స్టైల్స్ శాఖ మాత్యులు? P Santhanam, Smriti Zubin Irani, Anandi Ben Patel, P B Acharya. సరైన సమాధానం స్మృతి జుబిన్ ఇరానీ. జాతీయ చేనేత వస్త్ర దినోత్సవం జరుపుకోను రోజు? పదకొండు సెప్టెంబర్, పదిహేను ఆగస్ట్, ఏడు ఆగస్ట్, పన్నెండు జనవరి. సరైన సమాధానం ఆగస్టు ఏడు. ఈ మహిళా క్రీడాకారిణి రెండు వేల పదిహేడు ఫార్చ్యూన్ జాబ్ జాబితాలో ప్రపంచంలో అత్యంత ఎక్కువ పారితోషికం తీసుకున్న ఏకైక మహిళగా గుర్తింపు పొందారు. సైనా సైనా నెహ్వాల్, PV Sindhu, Serena Williams, Venus Williams. సరైన సమాధానం సెరెనా విలియమ్స్.
తుది పోటీల్లో ఆతిథ్య జట్టు అయిన గోవాను వన్ జీరో తేడాతో ఓడించి ముప్పై రెండవసారి గెలుపొంది రికార్డు సృష్టించిన బెంగాల్ జట్టు ఈ ట్రోఫీని గెలుచుకున్నది. Santosh trophy, Vijay Hazare trophy, Duleep trophy, Ashes trophy. సరైన సమాధానం సంతోష్ ట్రోఫీని గెలుచుకున్నారు. కాళిదాసు యొక్క మాలవికాగ్నిమిత్రంలోని నాయకుడు భగభద్రరాజు, అగ్నిమిత్రరాజు, వజ్రమిత్రరాజు, దేవభూతిరాజు. సరైన సమాధానం అగ్నిమిత్రరాజు. ప్రపంచంలో లవంగాల ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందిన దేశము? India, Philippines, China, Indonesia. సరైన సమాధానం ఇండోనేషియా. ప్రపంచంలో పనికి సమాన వేతనం న్యాయబద్ధం చేసి చేసిన మొదటి మొట్టమొదటి దేశం? U S A, Iceland, Greenland, New Zealand. సరైన సమాధానం ఐస్లాండ్. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగా ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏదైనా క్వశ్చన్ పేపర్స్ కావాలన్నా సరే నా కామెంట్ రూపంలో రాయండి, నేను వాళ్ళకి పీడిఎఫ్లో సెండ్ చేయడం జరుగుతుంది. బాగా ప్రాక్టీస్ చేయండి. చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి అందరూ ఎగ్జామ్ బాగా రాయాలని కోరుకుంటున్నాను. All the best and best of luck. మరియు తప్పులు ఏమైనా ఉంటే మాత్రం క్షమించండి, కొన్ని పదాలు పలకడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఏమనుకోవద్దు. మరియు వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, all the best.